పనుల పూర్తికి ఏకంగా 3,873 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని అనంతపురం జిల్లా పర్యటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే మొదటి దశలో 1,98,000 ఎకరాలకు, రెండవ దశలో 4,04,500 ఎకరాలకు సాగునీరు అందిస్తామని బాబు చెప్పారు. అంతేకాదు, పోలవరం బనకచర్ల పూర్తయితే సీమలో కరువు అనే మాట వినబడదని బాబు నమ్మకంగా చెబుతున్నారు. రాష్ట్రంలో ప్రతి ఎకరాకు నీరు అందుతుందని అన్నారు. 2014 నుంచి 2019 మధ్య కాలంలో rayalaseema లో ఇరిగేషన్ కోసమే 70,000 కోట్ల రూపాయలను ఖర్చు చేశామని బాబు చెప్పారు. కేవలం ఒక్క rayalaseema లోనే 12,441 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని వివరించారు. వీటి నుంచే హంద్రీనీవా కోసం 4,200 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని చెప్పారు. ఇక దీని ద్వారా 40 టీఎంసీ నీరు తెచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, ఈ సీజన్లోనే పనులు పూర్తి చేస్తున్నామని బాబు ప్రకటించారు. ఇక హంద్రీనీవా ప్రాజెక్టు పూర్తయితే మొదటి దశలో కర్నూలు జిల్లాలో 77,000 ఎకరాలకు, నంద్యాల జిల్లాలో 3,000 ఎకరాలకు, అనంతపురం జిల్లాలో 1,18,000 ఎకరాలకు సాగునీరు అందుతుంది. ఇక రెండవ దశలో చూస్తే అనంతపురం జిల్లాలో 33,677, సత్యసాయి జిల్లాలో 1,93,383, కడప జిల్లాలో 37,500, చిత్తూరు జిల్లాలో 1,40,000 ఎకరాలు కలిపి మొత్తం 4,04,500 ఎకరాలకు సాగునీరు అందుతుంది. ఈ నీటితో హార్టికల్చర్ పంటలు వేసుకుంటే రైతాంగం ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుందని అంటున్నారు. మరోవైపు పోలవరం బనకచర్ల పూర్తయితే రాష్ట్ర ముఖచిత్రం మారిపోతుందని చంద్రబాబు అంటున్నారు. 2000 టీఎంసీల నీరు గోదావరి నుంచి సముద్రంలోకి పోతుంది. అందులో 300 టీఎంసీల నీరు తెచ్చుకోగలిగితే ఏపీ సస్యశ్యామలం అవుతుందని బాబు చెబుతున్నారు. బనకచర్ల ప్రాజెక్టు కోసం 81,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని, తమకు మనసు ఉందని, మార్గం అయితే దొరుకుతుందని, rayalaseema కు పూర్తిగా నీరు అందిస్తామని బాబు హామీ ఇస్తున్నారు. పోలవరం నుంచి బనకచర్ల వరకు నీరు తెస్తే తన జీవితం సార్థకమవుతుందని కూడా బాబు చెబుతున్నారు. మొత్తానికి చూస్తే బాబు rayalaseema కోసం భగీరథుడిగా తన వంతు ప్రయత్నాలు చేసి నీటిని పారిస్తున్నారు అని అంటున్నారు.